గడిచిన రెండేళ్లుగా అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి ప్రజా అభిమానం చూరగొన్న ప్రభుత్వమని, రాబో మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలుపు వాకిట నిలపాలని మంత్రి AdluriLaxman Kumar ఓటర్లను అభ్యర్థించారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో శనివారం మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో సంక్షేమ శాఖ మంత్రి AdluriLaxman Kumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని పదిహేనవ వార్డులో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో ఆయన పాల్గొన్నారు. భారీగా హాజరైన ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ధర్మపురి ప్రజల ఆశీర్వాదంతో ప్రజాప్రతినిధిగా ఇచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకునేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టామని, నేటి వరకు ముప్పై కోట్లతో పట్టణంలో పలు అభివృద్ధి పనులు దశల వారీగా కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి కోరినట్లు ధర్మపురితో పాటు జగిత్యాల జిల్లాలోని అన్ని మున్సిపాలిటీల్లో CongressParty విజయ దుందుభి మోగిద్దామని పిలుపునిచ్చారు. వార్డు అభివృద్ధి కోసం కాంగ్రెస్కు మద్దతు ఇచ్చి పార్టీ అభ్యర్థి ఉజ్వల లక్ష్మణ్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు.
రెండు వేల తొమ్మిది నుంచి నాకు అత్యంత ఆప్తుడిగా, నేను ఓడిపోయినా అధికారం లేకపోయినా ఆర్థికంగా ఒక పార్టీ నడపాలని ఇబ్బందులు ఉన్నా కూడా నా పక్కన నిలబడ్డటువంటి తమ్ముడు లక్ష్మణ్ను నా కుటుంబ సభ్యులున్న వార్డులో కౌన్సిలర్గా నేను మీ ముందు మీ ఆశీర్వాదం కోసం ఈరోజు మన వాడలో ఉన్న తల్లిని దర్శనం చేసుకొని, ఆ దేవుని దర్శనం చేసుకొని మా చెల్లెలకు, మా అక్కలకు, మా తల్లులకు, ఈ వాడ పెద్ద మనుషులందరికీ, యువత అందరికీ కూడా మీ ఆశీర్వాదం కోసం నేను వచ్చినమ్మా. ఈరోజు ఈ వాడకు సంబంధించిన సమస్యల విషయంలో పట తమ్ముడు లక్ష్మణ్ చెప్పిండు, అన్న ఇక్కడ వాడల్లా బస్సులు తిరుగుతూ అనేక సమస్యలు నా దృష్టికి వచ్చినాయి అన్న, అన్ని సమస్యలు వచ్చినాయి, అన్ని ఇబ్బందులు వచ్చినాయి. ఆ సమస్యల పరిష్కార విషయంలో పట రేపు ఇక్కడ ప్రజలంతా నన్ను చల్లగా చూసి నన్ను ఆశీర్వదించినాక మొదటి యొక్క శంకుస్థాపన ఫౌండేషన్ ఇక్కడనే చేయాలని తమ్ముడు నా దృష్టికి తీసుకొచ్చిన సందర్భంలో మా చెల్లెలకు, మా అక్కలకు, మా తల్లులందరికీ మీ రక్త బంధుడుగా, మీ కుటుంబ సభ్యుడిగా అమ్మాని మనం చేస్తున్నాం. నూట నలభై తొమ్మిది గ్రామాలు చూసుకోవాల్సిన పద్ధతి లోపల, మున్సిపాలిటీ చూసుకోవాల్సిన పద్ధతి లోపల ఈ యొక్క మున్సిపాలిటీకి ఈ రోజు వరకు సుమారు ముప్పై కోట్ల రూపాయల నిధులు వివిధ దశలో అనేక వార్డు లోపల పనులు మొదలుపెట్టడం జరిగింది. మన వార్డుకు సంబంధించినటువంటి ఏదైతే గటేరు కానీ, రోడ్డు విషయంలో కానీ, ఇంక ఇతర సమస్యల విషయంలో కానీ, ఇంకా రాబోయే మూడు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మంత్రిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా, గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మీ కళ్ళ ముందర మీరు గెలిపించినాక మీ కళ్ళ ముందర ఎంఆర్ ఆఫీస్ పక్కన ఎమ్మెల్యే కో క్యాంప్ ఆఫీస్లో మీ అన్నగా నేను ఉంటున్నామ్మా. మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసి ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత నాదే అని చెప్పి చెప్తున్నా అమ్మా. నేను మీ అన్నగా నేను అధికారం లేనప్పుడు కూడా ఇక్కడ అనేక సందర్భంలో ఎవరు కష్టం వచ్చినా పిలిచినా మీ కళ్ళ కూడా కనబడ్డా.
ఎవరికి కష్టం వచ్చినా నా శక్తి కొద్దీ మీ ఎంబడి నేనున్నా. ఎందుకంటే మీ మీ కుటుంబంలోకి వచ్చిన వాడి మీ కష్టాలు నా నేను కూడా కష్టాలకి వచ్చిన కుటుంబ సభ్యుడిగా నేను నాకు మన బస్తీలో ఉన్నటువంటి మన పరిస్థితి ఏంది, మన చెల్లెల పరిస్థితి ఏంది, మన తమ్ముళ్ళ పరిస్థితి ఏంది, మన అక్కల పరిస్థితి ఏంది, మన తల్లుల పరిస్థితి ఏంది అని చేసుకుంటే తప్ప మనకు మన కుటుంబాలు నడవనని పరిస్థితి లోపల ఈరోజు రాష్ట్ర క్యాబినెట్గా మంత్రిగా నేనున్నామ్మా. ఈ ధర్మపురి మున్సిపాలిటీ పదిహేను మున్సిపాలిటీ లోపల కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర లక్ష్మణ్ కుమార్ గెలిచి రెండు సంవత్సరాలు అయింది, మంత్రి చేసి ఆరు నెలలు అయింది. మరి ఆయన మున్సిపాలిటీలో ఏం గెలిచిండు, ఎన్ని గెలిచిండు అనే కాగితం ఇట్లా ముంగడ పెట్టుకుంటే ఆయన క్లియర్గా కనబడుతుంది. ఉదయం పొద్దున దావోస్ అంటే దావోస్ అమెరికా వేరే దేశం ఉన్నాడు, వేరే దేశంలో రెండు గంటలు జూమ్ మీటింగ్లు అంటే వీడియో మీటింగ్లో మాట్లాడినాము, మంత్రులు అందరితో మాట్లాడాడు, నాతో కూడా మాట్లాడాడు. లక్ష్మణ్ ఏం చేస్తో తెలియదు, ధర్మపురి కానీ నియోజకవర్గం కానీ జగిత్యాల జిల్లా కానీ నూటికి నూరు శాతం అన్ని కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవాలా. ఆ ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే నేను రెండు తారీఖు సాయంత్రం వస్తున్నా, నీకు ఏమేమి ప్రతిపాదనలు ఉంటే నాకు తీసుకొచ్చి అన్ని ప్రతిపాదనలకు ఫండ్స్ ఇచ్చే విషయంలో కూడా ముఖ్యమంత్రిగా నేను మాటిస్తున్నా, ఖచ్చితంగా మనం గెలవాలి, ప్రజలకు మనం మెప్పియాలని చెప్పి. మరి దానిలో భాగంగా నేను ఎక్కువ టైం తీసుకోకుండా మా చెల్లెలకు, మా అక్కలు, మా తల్లులందరికీ మనం చేస్తున్నామ్మా. తర్వాత మీ దయమ్మ, నేను ఎవరిని బాధ పెట్టుడు కానీ ఎవరిని బలవంతం చేసే వ్యక్తిని కాదమ్మా. ఎందుకంటే మీ కుటుంబ సభ్యుడు కాబట్టి మీ దగ్గర నేను నా కష్టం మీద చెప్పుకోవడానికి, నా మంచి నా యొక్క ప్రభుత్వం చేసిన పనులు ఏదైతే మీరు కోరుకున్న ప్రభుత్వం ఈ యొక్క మున్సిపాలిటీలో అమ్మా సుమారు మన ప్రభుత్వం వచ్చినాక మీరు ఆశీర్వదించి మీ అన్న ఎమ్మెల్యే అయినాక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినాక రేషన్ కార్డు లేకుండా అమ్మా, అప్పుడు రేషన్ కార్డు దరఖాస్తు పట్టుకొని పోతే అప్పుడున్న మంత్రులు కానీ అప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎవరు కాగితం తీసుకోపోతే అసలు మన కాగితం తీసుకుంటే మనలాంటి పోతే దగ్గర కూడా రానియపోతుంది. ఎందుకంటే అక్కడ ఆరుగురు పిఏలు ఉందరు, కింద కింద సామంతులు ఉంటారు. ఆ సామంతులను దాటి ఆ పియ్యలను దాటి అక్కడ ఆ మంత్రిని కలవాలి. ఇవాళ మా లక్ష్మణ్ కుమార్ అన్న ఇంటికి వచ్చేట్లయితే డైరెక్ట్ వస్తారా రారా చెల్లె, రారా చెల్లె అన్నారు వస్తారా రారా అవ్వ ఆ బిడ్డ రాగాలి చేయబడతారా పెట్టరా? నేను నీకు నీ కుటుంబం, నీ కుటుంబం నేను చనిపోయేంత వరకు మీ మీ కన్ను ముంగంటే ఉంటా, మీ ముందు దాటిని ఎక్కడికి పోనమ్మా. మున్సిపాలిటీకి ఆరు వందల తొంభై ఐదు మంది కుటుంబాలకు మన రేవంత్ అన్న మీ లక్ష్మణ్ కుమార్ ఎమ్మెల్యేగా ఆరు వందల తొంభై ఐదు మంది కొత్త రేషన్ కార్డు ఇచ్చినామమ్మా. వచ్చినా రాలే చెల్లె? అవ్వమ్మ వచ్చినా రాలే రేషన్ కార్డులు? రేషన్ కార్డులు వచ్చి రేషన్ కార్డు ఇచ్చిన కాక మన పది సంవత్సరాలు రాజ్యం అయినప్పుడు గిట్ట మన వాళ్ళు ఆ సర్కార్లో ఉన్న టీఆర్ఎస్ వాళ్ళు, బి బీఆర్ఎస్ వాళ్ళు, కేంద్రంలో బీజేపీ వాళ్ళు గిట్ట మన రేషన్ కార్డు ఇయ్యం కదా మనం అనలే కదమ్మా. మీరు ఓట్లు వేసిన మీ రేవంత్ అన్న, మీ లక్ష్మణ్ కుమార్ అన్న ఆరు వందల తొంభై ఐదు మందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన అయ్యలేదమ్మా. కొత్త రేషన్ కార్డు ఇవ్వడం కాక రోజు పొద్దుగాలు వేస్తే ముఖ్యమంత్రి ఏ బియ్యంతో తింటాడు? సన్న బియ్యంతో తింటాడు. ఆ సన్న బియ్యం ఇస్తున్నామా ఇస్తలేమమ్మా? సన్న బియ్యంతో అన్నం తింటున్నామా తింటున్నాం మనం?
మరి ఆరు వందల తొంభై ఐదు మందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చి దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీ అన్నగా ఎమ్మెల్యేగా మంత్రిగా సన్న బియ్యం ఇచ్చినాం. అదేవిధంగా అమ్మా ఇందిరమ్మ ఇల్లు అమ్మ ఆ రోజు హెలికాప్టర్లో రెండు వేల పద్నాలుగులో గాలి మోటార్ల మీద మాజీ ముఖ్యమంత్రి వచ్చిండు. ఇక్కడ మైదానంలో మీటింగ్ పెట్టిండు. ఏం చెప్పిండు? ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు కట్టిల్లు, అల్లుడు వస్తే ఎక్కడ అనుకుంటాడు, చుట్టపడి ఎక్కడ అనుకుంటాడు, మేకనడ కట్టేస్తాం, గొర్రెల కట్టేస్తాం, నేను గిట్ట వస్తే నేను గిట్ట కేసీఆర్ గాలి మోటార్ మీద దిగినాక ఏమన్నాడు, నేను సర్కార్లకు వస్తే మొత్తం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాను అన్నా లేదావా? మళ్ళీ ఏమన్నాడు, ఏ దళితులకు మూడెకరాల భూమి ఇస్తా, ఏమనుకుంటా లేకపోతే భూమి లేకపోతే భూమి కొనిస్తా అన్నాడు. మరి మా చెల్లెలకు, మా అక్కలకు, మా తల్లులకు, పెద్దలందరికీ అడుగుతున్నా, ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి నేను మూడు ఎకరాల భూమి ఇచ్చినమ్మా? అమ్మా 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 మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే. ఆయన చెప్పింది మనం ఏం అడగలే. ఆయన మాట ఇచ్చిండు, రెండు వేల పద్నాలుగులో మాట ఇచ్చిండు, రెండు వేల పద్దెనిమిదిలో మాట ఇచ్చిండు, రెండు వేల ఇరవై మూడులో మాట ఇచ్చిన ప్రజలు ఒకసారి నమ్మిళ్ళు, రెండు సార్లు నమ్మి, మూడోసారి ప్రజలు నమ్మలే కాబట్టి ప్రజలను ఆయన పక్క పెట్టింది. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అమ్మ, ఇందిరమ్మ ఇల్లు ఈ యొక్క ధర్మపురి మున్సిపాలిటీ లోపల సుమారు నూట యాభై నాలుగు మంది ఇందిరమ్మ ఇల్లు అర్హత ఉన్న వాళ్ళకు ముగ్గు పోసి ఇందిరమ్మ ఇల్లు ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలమ్మా, ఐదు లక్షల రూపాయలు నూట యాభై నాలుగు కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఈ వార్డులో పదిహేను ఇందిరమ్మ ఇల్లు ముగ్గు పోసినాం మా చెల్లెళ్ళ పేరు మీద. అమ్మా ఇందిరమ్మ ఇల్లు ముగ్గు పోసే చెల్లెలకు పునాది కడితే లక్ష రూపాయలు, గోడలు వేస్తే లక్ష రూపాయలు, స్లాబ్ వేస్తే రెండు లక్షలు, పూర్తి చేస్తే ఐదు లక్షలు. ఐదు లక్షల రూపాయలకు సుమారు నూట యాభై నాలుగు కుటుంబాలకు ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మన ధర్మపురి మున్సిపాలిటీలో నేరుగా వాళ్ళ అకౌంట్లో జమ చేసినామమ్మా. ఈ రోజు చెప్తున్నా, అమ్మవారు దండం పెట్టుకుని వచ్చి ఇవాళ మీకు ఓట్లు వేయడానికి మీ అన్నగా వచ్చినమ్మా. ఎవరైనా ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటా అని చెప్పి ఎవరు దరఖాస్తు పెట్టుకున్నా కూడా మీ ఇందిరమ్మ ఇల్లు ఎలక్షన్ కూడా అయిన తెల్లారి ఆ ఇందిరమ్మ ఇల్లు ముగ్గు పోసే బాధ్యత నాది అంటున్నా. ఏ చెల్లైనా కూడా అన్నా ఇందిరమ్మ ఇల్లు ముగ్గు పోసుకుంటా అని చెప్తే అర్హత ఉన్న చెల్లె ఏ చెల్లైనా పదిహేను ఇల్లు పదిహేను ఇల్లు కాక ఇంకా ఎంతమంది ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఎవరు ముందుకు వస్తే వాళ్ళ ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత అన్నగా లక్ష్మణ్ కుమార్ గా మీరు నాకు అధికారం ఇచ్చిండ్రు, మంత్రి కుర్చీ ఇచ్చిండ్రు, ఆ కుర్చిన అధికారంతో మీకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ ఇప్పించే బాధ్యత కూడా నాదని చెప్తాను. అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయం హాస్పిటల్లో పోతే సుమారు తొంభై మూడు లక్షలు అంటే కోటి రూపాయల దాకా ఎవరైతే హాస్పిటల్ బిల్లు ఉంటే బిల్లు ఇప్పించినామమ్మా ఈ మున్సిపాలిటీకి. కళ్యాణ లక్ష్మి ఎవరైనా పెళ్లి చేసుకుని బిడ్డ పెళ్లి చేసుకుంటే ఒక్కొక్క లక్ష రూపాయలు చొప్పున కళ్యాణ లక్ష్మి పథకం సుమారు రెండు కోట్ల ఆరు లక్షల ఇరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఆరు. అదేవిధంగా కరెంటు బిల్లు అమ్మా మీ అందరికీ రెండు వందల యూనిట్ కరెంటు బిల్లు కడతానమ్మా.
కరెంటు బిల్ అమ్మ రెండు వేల డెబ్బై మూడు మంది కుటుంబాలకు, రెండు వేల ఏడు వందల ఎనభై మూడు మంది కుటుంబాలకు కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు వాడుకున్న వాళ్ళకు ఈ రోజు వరకు సుమారు ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల రూపాయల బిల్లు గవర్నమెంట్ వాళ్ళు చెల్లించింది. అలాగే ఫ్రీ బిల్లు వచ్చింది వాళ్ళకి. అదేవిధంగా రుణమాఫీ రైతులకు ఐదు వందల నలభై రెండు మంది రైతులకు నాలుగు కోట్ల రూపాయల పైసలకు రుణమాఫీ అయింది, రైతు రుణమాఫీ. ఇలా కమ్యూనిటీ హాల్స్ పదిహేను కట్టుకున్నామమ్మా. టిఎఫ్ఐడిసి కింద సుమారు మున్సిపాలిటీకి ముప్పై కోట్ల రూపాయలు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అవతల వార్డులో కొన్ని వార్డులలో అవుతున్నాయి. మన వార్డు కూడా రేపు పొద్దున కొబ్బరికాయలు కొట్టినాం ఆల్రెడీ. అది కూడా ఎలక్షన్ కూడా అయినాక ఆ పనులు కూడా పూర్తయితే ఇప్పుడు గోపి చెప్పే రోడ్డు కూడా పూర్తవుతుంది. రాష్ట్రంలో మంత్రిగా నాలుగు శాఖలు ఎవరి దగ్గర లేవమ్మా, ఒక ముఖ్యమంత్రి దగ్గర నా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే నా మీద అంత నమ్మకం ముఖ్యమంత్రి. S C department, S T department, disable, old age, ఈ నాలుగు శాఖలు ఉండవాలని హైదరాబాద్లో పని చూసుకోవాలి. మరి హైదరాబాద్లో పని ఇక్కడ సెక్రటరీలో కూర్చొని పని చేయాలంటే ఇక్కడ నాకు పని చేసే వాళ్ళు కావాలి కదా. మన తమ్ముడిని మా లక్ష్మణ్ ఫోన్ చేసి అన్న పలానా గడ్డేరు ఆగిపోయింది, పలానా రోడ్ లేదు, లేదా పలానా నీళ్ళు వస్తలేవు, పలానా బిడ్డ స్కూల్లో సీట్ కావాలి, లేదా పలానా స్కూల్లో సీటుకు మనం మాఫీ చేపియాలి, పలానా చెల్లెకి డిగ్రీ కాలేజ్ సీట్ ఇప్పియాలి, లేదా పలానా అన్నకు ఇట్లా హాస్పిటల్ పని పడితే నువ్వు హాస్పిటల్ చెప్పాలంటే ఫోన్ చేస్తే నేను కలెక్టర్కి ఫోన్ చేసి చెప్తా. అరే మా కౌన్సిలర్ మా లక్ష్మణ్ వస్తుండే పని చేసాడు కలెక్టర్ గారు అంటే ఆడ మంత్రి చెప్పిండు అంటే పని చేస్తాడు. మరి నా తరఫున నా తమ్ముడు కష్టకాలంలో నాకు నా ఎంబడి తిరగద్దు, నువ్వు లక్ష్మణ్ కుమార్ ఎప్పుడు వెళ్తాడా, లక్ష్మణ్ కుమార్ ఎవరు ఓట్లు ఎత్తారు, వాళ్ళ కులపోలు తప్ప ఎవరు లక్ష్మణ్ కుమార్ ఎంబడి లేరు, నువ్వు ఓటేద్దని తమ్ముడిని బెదిరించి తమ్ముడిని ఇబ్బంది పెట్టినా కూడా తమ్ముడు వ్యాపారం చేసుకుంటూ వ్యాపారంలో పైసలు నా పార్టీ కోసం నా కోసం ఖర్చు పెట్టుకుంటూ సరే అన్న నేను ఒకరు అన్న సలహా చూడడా అని చెప్పి నా ఎంబడి ఉన్నాడు. అంటే కష్టకాలంలో నా ఎంబడి ఉంటే ఉన్నతని బెదిరించినా కూడా తమ్ముడు నా ఎంబడి ఉన్నాడు. మరి ఆ తమ్ముడు రుణం తీర్చుకోవాలంటే మీరు నాకు సాయం చేయాలి కదా. అందరికీ మీ మనస్ఫూర్తిగా చేతులు జోడించి, ఎందుకంటే మొదటి ఎన్ని ఎన్నికల ప్రచారం ఇక్కడ మనవాడ నుంచే మొదలుపెట్టిన తల్లికి దండం పెట్టుకోవాలి. ఈ దీవెనార్తి ఎప్పటికీ నా ప్రాణం పోయేంత వరకు మీ దీవెనార్తి నా మీద ఉండాలి. అమ్మా మా చెడ్డ చెప్తానమ్మా, ఇక ఆరు గ్యారంటీ పథకాల్లో నాలుగు అమలైనాయమ్మా. రేషన్ కార్డు, సన్న బియ్యము, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఇందిరమ్మ ఇల్లు. ఇంకా రెండు రెండు వేల పింఛన్ నాలుగు వేలు కావాలి, నాలుగు వేల పింఛన్ ఆరు వేలు కావాలి. అమ్మా జర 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 అమ్మ మా చెల్లె మా పెద్దవాళ్ళు మా అవ్వకున్నాయి కదా, మా అవ్వకు వస్తుంది పింఛన్, అది రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేయాలి. ఆ నాలుగు వేలు చేస్తారు ఎవరు? మనమే CongressParty. అమ్మ ఇప్పుడు ఒకటే అమ్మా, ఇంట్లో ఐదుగురు కొడుకులు ఉంటారు, అన్నం వండుతూ మొదలు నలుగురు కొడుకులు, ముగ్గురు కొడుకులు తన మంది ఉంటారు, లాస్ట్ కొడుకు తక్కువ పడదా, మళ్ళీ వండుతావు కదా. అట్లే రెండు సంవత్సరాలు ఇప్పుడు చేసినాం, ఇంకొక మూడు సంవత్సరాలే కదా, ఆ రెండు పనులు చేసి నేను ఓటు అడుగుతా. ఇది ఇంకా మూడు సంవత్సరాల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారితో రాష్ట్రం మొత్తం నిర్ణయం తీసుకునే విషయం కాబట్టి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు నిర్ణయం తీసుకుంటే ఆ ఫలాలు కూడా అందే విధంగా మీ అన్నగా నా బాధ్యత నిర్వర్తిస్తాను విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, లక్ష్మణ్ కుమారు లక్ష్మణుడు వేరు కాదు, ఆయన ప్రవర్తన తెలుసుకోండి. పుట్టిన ఊర్లాట పుట్టిన వాడల వ్యక్తి గుణం చెప్తారట. చెప్తారా చెప్పచ్చండి?
పలానా దినేష్ సార్కి వాడ అగ్రహారం బ్రాహ్మణ దినేష్ సార్ ఎటువంటి అంటే ఏ దినేష్ సార్ మంచోడు అంటారు, ఇంటి పక్కన ఇక్కడ పోతారు. అట్లా లక్ష్మణ్ అడిగితే చెప్తారు. ల- లక్ష్మణ్ లక్ష్మణ్ గురించి కూడా అడిగితే లక్ష్మణ్ ఎటువంటి చెప్తారు. రేపు పొద్దుగాల మనకి ఏమైనా కష్టం వస్తే ఏమయ్యా కౌన్సిలర్ ఏడున్నావా మా లక్ష్మణ్ కుమార్ అని చెప్తారు, ఓటేసినాక రా అంటే రావాలి, అంతే కదమ్మా. అసలు సౌమ్యం ఉన్న గుణుడు, ఎవరి మనసు నొప్పియడు. నా తరపున లక్ష్మణ్ కుమార్ అన్న తరపున లక్ష్మణ్ ఉజ్వల లక్ష్మణ్ నువ్వు చేతి గుర్తు మీద రేపు పదకొండో తారీఖు ఎన్నికలు జరుగుతాయమ్మా. ఇక మేము పోయిన తర్వాత వాళ్ళు వీళ్ళు అందరూ వస్తారు, పెద్ద పెద్ద మాటలు పట్టుకొని పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్తారు. ఆ ముచ్చట్లు చెప్పి పది సంవత్సరాలు రాజ్యం ఏలిండు, ఇంకోళ్ళు ఇప్పుడు కూడా రాజ్యం వెళ్తారు కేంద్రంలో, అందరు రాజ్యం ఏలిండు. ఇక రాజ్యం ఏలటానికి అవకాశం ఇచ్చి మా లక్ష్మణ్ కుమార్ అన్న రెండు ఉన్నాయి, ఇంకా మూడు సంవత్సరాలు మా అన్ననే ఉంటాడు. మంచైనా చెడైనా మా అన్నే మా ముఖ్యం అని చెప్పి మనసులో అనుకొని వాళ్ళు వచ్చింది ఎవరు చెప్పినా ఏం చెప్పినా మంచిదని, కానీ ఆ చేయి గుర్తు అనేది మర్చిపోకుండా రేపు పదిహేనో వార్డులో పెద్ద మెజార్టీతోని డబ్బా ఇప్పంగానే మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా తల్లులు, మా అన్నలు గుర్తొచ్చే విధంగా మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఒక్కసారి అందరి చేతులు పైకి లేపి చేతి గుర్తుకే, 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 చేతి గుర్తుకే. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే.